అమరావతి పనుల పునఃప్రారంభానికి కార్యాచరణ రెడీ అవుతోంది. వచ్చే నెలలో పనులను తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రధాని మోదీని కూడా ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది. త్వరలో తేదీని కూడా ఖరారు చేయబోతోంది ప్రధాని కార్యాలయం. నలభై వేల కోట్ల రూపాయల పనులకు ఇప్పటికే టెండర్లు పిలిచింది ప్రభుత్వం. అమరావతి the unstoppable అంటోంది ఏపీ ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధాని నిర్మాణాలను పూర్తి చేయాలన్న సంకల్పంతో అడుగులు వేస్తోంది చంద్రబాబు సర్కార్.
రాజధాని అమరావతిలో మళ్లీ ఈ దృశ్యాలు రిపీట్ అవ్వబోతున్నాయి. ఎన్నికల కోడ్ ముగిసిపోవడంతో పాటు టెండర్ల ప్రక్రియకు సీఆర్డీఏ అథారిటీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సుమారు ఐదున్నరేళ్ల పాటు నిలిచిపోయిన అమరావతి పనులు రీస్టార్ట్ కానున్నాయి. అమరావతిలో నలభై వేల కోట్ల రూపాయల విలువైన రోడ్లు, భవనాల నిర్మాణాలకు టెండర్లు పిలిచామన్న సీఎం చంద్రబాబు
అభి, చిన్న కన్ఫ్యూజన్, ఫ్లాట్ కొనాలా సైట్ కొనాలా?
కన్ఫ్యూజన్ ఎందుకు? ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్తో మాట్లాడు.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
త్వరలోనే ఈ నిర్మాణాల శంకుస్థాపనకు ప్రధాని మోదీని ఆహ్వానిస్తామన్నారు. లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేలా అమరావతి నిర్మాణం జరుగుతుందన్నారు.
Where I have developed at that stage it was left, not even one inch of road was laid during five years last time, last five region. Otherwise, Amaravati should be, should have been different Amaravati by this time. I am assuring you, very soon I am inviting Honorable Prime Minister for relaunching the programs, infrastructure and development. Already you have called nearly forty thousand crores for roads, road construction and building construction.
రాజధాని నిర్మాణ పనులను పరుగులు పెట్టించేందుకు సమాయత్తమవుతోంది ఏపీ ప్రభుత్వం. తాజాగా ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన సీఆర్డీఏ అథారిటీ సమావేశంలో యాభై తొమ్మిది పనులకు సంబంధించిన ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయల విలువైన టెండర్లకు ఆమోదం లభించింది. ఈ మేరకు ఆయా ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఇవ్వనుంది ప్రభుత్వం. దీంతో గతంలో నిలిచిపోయిన రాజధాని పనులు త్వరలోనే పట్టాలెక్కనున్నాయి.
నలభై ఎనిమిది వేల పన్నెండు కోట్లకు యాక్చువల్గా అప్రూవ్ తీసుకున్నాం. దాంట్లో యాక్చువల్గా యాభై తొమ్మిది టెండర్లు యాక్చువల్గా నిన్నటికి ఓపెన్ చేశారు. దానికి ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లు ఆ టెండర్ వాల్యూ.
రాజధాని అమరావతిపై వైసీపీ పదే పదే తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు మంత్రి Narayana. Amaravati self finance project అని మరోసారి స్పష్టం చేశారు. రాజధాని నిర్మాణానికి ఇప్పటి వరకు ముప్పై ఒక్క వేల కోట్ల నిధులు సేకరించామని, అభివృద్ధి పనులు పూర్తయ్యాక భూములమ్మి ఆ రుణాలతో పాటు వడ్డీల్ని కూడా చెల్లిస్తామన్నారు.
దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా ఈరోజు సెట్ అయింది. వాటితో వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. వర్క్ స్టార్ట్ చేస్తే ఎప్పుడైతే ల్యాండ్ రేటు పెరుగుతుందో, ల్యాండ్ రేటు పెట్ట పెరగంగానే ఆ ల్యాండ్ ఆక్షన్లో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఈ ముప్పై ఒక్క వేల కోట్లు అసలు దాని వడ్డీ కూడా కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్దర్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది.
మూడు రాజధానుల విధానంపై తమ పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న బొత్స వ్యాఖ్యలకు కూడా కౌంటర్ ఇచ్చారు మంత్రి నారాయణ. రాజధానిపై ఆ పార్టీకి క్లారిటీనే లేదని విమర్శించారు.
ఎందుకంటే సిఆర్డీఏ అయినా ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఉండే సంస్థ, it is an authority. ఏదైనా ప్రభుత్వం యొక్క దీంట్లో జరగాల్సిందే. అందుకనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు బడ్జెట్ తయారు చేసేటప్పుడు ఈ ఇయర్కి ఆరు వేల కోట్లు మార్క్ చేస్తామని పెట్టారు.
రాజధానిలో డెబ్బై మూడు పనులకు సంబంధించి సిఆర్డీఏ అథారిటీలో ఇప్పటికే అనుమతి లభించింది. వీటిలో ఎన్టీఆర్ విగ్రహం, ఐకానిక్ బ్రిడ్జ్, కరకట్ట రోడ్డు వంటి పంతొమ్మిది పనులు పెండింగ్లో ఉన్నాయి. వాటి విలువ సుమారు పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు. వీటికి సంబంధించి ఇప్పటికే అంచనాలు పూర్తయ్యాయి. మార్చి నెలాఖరులోపు ఈ పంతొమ్మిది పనులకు టెండర్లు పిలిచేందుకు సన్నాహాలు చేస్తోంది ప్రభుత్వం.